ఈరోజు మొత్తం దాదాపు ఆరు వేల నాలుగు వందల ఇళ్ళు మేము ఆ రోజున శాంక్షన్ చేయించుకున్నాం. ఆరు వేల నాలుగు వందల ఇళ్ళకి స్థలాలు ఇవ్వాలన్నప్పుడు మరి ఇక్కడ గో సంఘంలో దాదాపు ఒక పదకొండు ఎకరాలు, అలాగే రుద్రవరం దగ్గర, ఎందుకంటే మనం శివగంగ అమ్మవారి ఆలయం వెనక కొంత ల్యాండ్ చూసాం, దాదాపు పది ఎకరాలు. అది కావాలని చెప్పి మరి ఆనాటి నాయకులు దాన్ని కోర్టులో వేయించి దాన్ని ఆపిస్తే మళ్ళీ రుద్రవరం పక్కనే కొంత స్థలాన్ని చూసుకుని అందులో కూడా స్టార్ట్ చేసాం. దాదాపు నాలుగు వేల రెండు వందల ఇళ్ళు ఆ రోజు ఆలోచన చేసుకుని మొత్తం కూడా ప్రారంభించాం. శంకుస్థాపన చేస్తే ఆ రాళ్ళు దిమ్మలు కూడా వచ్చి పగలగొట్టారు దుర్మార్గులు. ఎంత నీచం, పేదవాళ్ళకి ఇల్లు ఇస్తే కడుపు మంట. ఎందుకంటే ఆ కష్టం చూసాం మనం. నేను ఇంటింటికి వెళ్ళినప్పుడు రెండు వేల పద్ తొమ్మిదిలో పోటీ చేసి ఓడిపోయాక తర్వాత ప్రతి ఇంటిలో ఎలా ఉన్నారు ఏంటని తెలుసుకోవాలనే ఉద్దేశంతో నేను ఇంటింటికి వెళ్ళడం జరిగింది. ఒక్కొక్క ఇంట్లో చీర అడ్డం కట్టుకుని రెండు కుటుంబాలు, లేదంటే వరండాలో గడుపుతున్నటువంటి కుటుంబాలు, ఎవరన్నా చనిపోతే ఆ శవాన్ని ఇంటికి ఆ అద్దెకి తీసుకున్న వాళ్ళు రానివ్వకపోతే ఆ శవాన్ని ఎక్కడ తీసుకెళ్లాలని చెప్పి కళ్ళమట నీళ్ళు పెట్టుకునేవాళ్ళు. ఇవన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా సొంత ఇంటి కల నెరవేర్చాలని చెప్పి ఆ రోజున నిర్ణయించుకోవడం కూడా జరిగింది. తర్వాత నేషనల్ కాలేజ్ దగ్గర శ్మశానంలోకి వెళ్ళి ఇల్లు వేస్తే ఆ రోజున వెళ్ళి వాళ్ళందరూ కూడా మరి నేను కూడా పరామర్శించడం జరిగింది. శ్మశానంలో ఇల్లు వేస్తే పట్టాలు రావు, అనవసరంగా మిమ్మల్ని తప్పుదారి పట్టిస్తున్నారని, అలాగే వాళ్ళు ఆ రోజున చాలా మందిని పోలీసులు కూడా వచ్చి తీసుకెళ్ళిపోయారు. అప్పుడు కోనేటి సెంటర్లో దీక్ష చేశాం. కోనేటి సెంటర్లో దీక్ష చేసి ఇక్కడ కూడా చాలా మంది వచ్చారు. ఆ రోజున మాతో పాటు దీక్షలో పాల్గొన్నాడు. నడుచుకుంటా వాళ్ళు ఇచ్చినటువంటి అప్లికేషన్ల మొత్తాన్ని కూడా ఆ కట్టకట్టి నెత్తి మీద పెట్టుకుని కలెక్టర్ ఆఫీస్ దాకా వెళ్ళి కలెక్టర్ ఆఫీస్లో ధర్నా చేసి వాళ్ళు ఇవ్వకపోయినా మేము వచ్చాక ఇస్తామని చెప్పి ఆ రోజున శపథం చేసి ఆ రోజున ఈ ఆరు వేల నాలుగు వందల ఇళ్ళు శాంక్షన్ చేయించుకోవడం కూడా జరిగింది. పనులు చేశాం, డ్రా కూడా తీసాం. ఆ రోజున దాదాపు నాలుగు వేల రెండు వందల ఇళ్ళకి డ్రా తీసాం. డ్రా తీసి ఇల్లు అలాట్ అయింది. మన టీటీడీ కళ్యాణ మండపం దగ్గర డ్రా తీయటం జరిగింది. మరి తీసిన తర్వాత ఈలోపు ఇల్లు హ్యాండ్ ఓవర్ చేద్దామంటే ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ రావడం, తర్వాత మళ్ళీ జనరల్ ఎలక్షన్స్ వెంటనే రావడం, దానివల్ల మరి ఆ రోజున మేము ఇవ్వలేకపోయాం. కానీ తర్వాత వచ్చాక అసలు ఈ ఇళ్ళ దగ్గర రావడానికి వాళ్ళకి మనసు ఒప్పలే. ఎన్నికల్లో మటుకు చాలా మాటలు చెప్పారు, కానీ ఆ ఇల్లు ఇవ్వడానికి మనసు రానటువంటి సందర్భంలో చివరిలో ఎలక్షన్స్ ముందు ఒక ఐదు వందల మందికి మాత్రమే, ఐదు వందల తొంభై ఎనిమిది మందికి తాళాలు ఇచ్చారు.
అందుకని ఇవాళ ఎట్టి పరిస్థితిలో ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేయాలని చెప్పి చెప్పడం, ఇవాళ మొత్తం పదిహేడు వందల ఆరు వందల పదిహేడు వందల ఆరు ఆరుగురికి ఇవాళ పట్టాలతో పాటు ఇంటి తాళాలు కూడా మీకు అందించడం జరుగుద్దని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ పదిహేడు వందల ఆరు ఇళ్ళకి ఇవాళ రిజిస్ట్రేషన్లు దాదాపు అన్నీ కూడా పూర్తయినాయి కదా, ఒకటి రెండు మిగిలినవి ఉంటే అవి కూడా కంప్లీట్ చేస్తాం. వాళ్ళకి లోన్ యాక్టివ్ లోన్ కూడా కల్పించడం జరుగుతుంది. ఆ ఇన్స్టాల్మెంట్ కూడా మీరు చక్కగా కట్టుకోగలిగితే ఈ ఇంటి విలువ ఎంత ఉంటుంది అనుకుంటున్నారు మీరు? ఇవాళ ఎస్ఎఫ్టీ మినిమం నాలుగు వేలు ఉంది. ఇవాళ ఒక ఇల్లు కొనుక్కోవాలనుకుంటే, bandar లో అపార్ట్మెంట్ కొనుక్కోవాలనుకుంటే ఎస్ఎఫ్టీ నాలుగు వేలు అంటే నాలుగు వేల ఎస్ నాలుగు వందల ఎస్ఎఫ్టీ అంటే పదహారు లక్షల రూపాయలు ఖరీదు చేసే ఇల్లు ఇవాళ ప్రభుత్వం మీకు అందిస్తుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. డబుల్ బెడ్రూమ్ ఇందాక చెప్పారు చిన్నోడు గారు, దాంట్లో ఏమేమి వాడాం, ఎలాంటి ఎక్విప్మెంట్ వాడాం. ఈ గోడలు దాదాపు ఒక నాలుగు వందల ఐదు వందల కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వచ్చినా కూడా చెక్కు చెదరనటువంటి ఇళ్ళు మొత్తం కూడా కాంక్రీట్ వాల్స్ కింద నుంచి పై వరకు స్టీల్ పెట్టి అటు ఇటు ఆ రోజున మూస కట్టి మొత్తం కూడా కాంక్రీట్ పోయటం జరిగింది ఆ గోడల్లో. కా అది ఎంత తుఫాన్లు వచ్చినా ఏ వచ్చినా కూడా చెక్కు చెదరనటువంటి అద్భుతమైనటువంటి ఇళ్ళని ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున మున్సిపల్ మినిస్టర్గా నారాయణ గారిని కూడా విదేశాలకు పంపించి ఎక్కడ బెస్ట్ మోడల్ ఉందో తీసుకురండి అని చెప్పి చెప్పినటువంటి ఇళ్ళు ఇవాళ మీకు అందించడం జరుగుతుంది. దానికి చక్కటి వాతావరణం, చుట్టూ కూడా చక్కటి రోడ్లు వేయటం, ఇక్కడే ఇప్పుడు ఈ స్థలాలన్నీ కూడా కొంత ఈ ఇళ్ళు అవసరాల కోసం వాడుకోవడం కోసం వదలటం జరిగింది. ఇందులో అంగన్వాడీ స్కూల్ వస్తుంది, అలాగే ఇక్కడ ఒక అర్బన్ హెల్త్ సెంటర్ వస్తుంది, షాపింగ్ కాంప్లెక్స్ కొట్లు కూడా పెట్టి ఏదైనా షాప్స్ కూడా ఇక్కడే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒక అద్భుతమైనటువంటి ఒక ప్రాంగణంలోనే అన్ని ఏర్పాటు చేయడం కూడా జరుగుతాయి. ఇప్పుడు ఏదైతే రెండు వేల మొత్తం ఇప్పుడు ఇవ్వగలిగింది రెండు వేల మూడు వందల ఇల్లు దగ్గర దగ్గర ఇచ్చాం. ఇంకొక రెండు వేల పైన పది పద్దెనిమిది వందల ఇళ్ళు నిర్మాణం చే కంప్లీట్ చేయలేదు. వాళ్ళు బేస్మెంట్ మనం వేసాం కానీ వాళ్ళు కంప్లీట్ చేయలే. మరి నిన్ననే మున్సిపల్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడాను, నారాయణ గారితో కూడా, అలాగే ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి ఆ పద్దెనిమిది వందల ఇళ్ళు కూడా కంప్లీట్ చేసే బాధ్యత ఖచ్చితంగా ఈ ప్రభుత్వం తీసుకుంటుందని కూడా ఈ సందర్భంగా నీకు తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు ఇక్కడ చాలామంది వచ్చారు, అయ్యా మేము టిడ్కో ఇళ్ళకి డబ్బులు కట్టాం, మాకు ఆ ఇల్లు ఇవ్వలేదు, మా పరిస్థితి ఏంటని వచ్చారు. ఎవ్వరూ కూడా ఆధారపడద్దు. ఆ రోజున మేము ఎవరికైతే మీరు డబ్బులు కట్టుకున్నారో, డ్రా తీసామో వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత ఖచ్చితంగా తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా నేను హామీ ఇస్తా ఉన్నా. దానికి ఫౌండేషన్ కూడా పూర్తయింది. అక్కడ దాదాపు పదకొండు బేస్మెంట్ వేసి ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఒకటి ఉన్నది బేస్మెంట్ వేసి, ఆ కనపడేది ఆ బేస్మెంట్ వేసిందే. మరి గతంలో ఆ సువర్లు కూడా పైకి ఉన్నాయి, రెండు ఉన్నాయి, రెండు బ్లాకులు ఉన్నాయి. అట్లాగే అక్కడ పదకొండు బ్లాకులు ఉన్నాయి. ఇవి కూడా కంప్లీట్ చేస్తే మనం అనుకున్న ఆ పద్దెనిమిది వందల మందికి కూడా ఇల్లు ఇవ్వడానికి అవకాశం వస్తుంది.